ఏలూరు జిల్లా కోర్టు ఆవరణలో ఏలూరు బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారాం అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర high court judge justice K Manmadharao హాజరయ్యారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన హైకోర్టు జడ్జి మన్మథరావుకు బార్ అసోసియేషన్ మరియు ప్రముఖ న్యాయవాది బివి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. అనంతరం మహిళా న్యాయమూర్తులను ఘనంగా సత్కరించారు. అలాగే మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం సునీల్ కుమార్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్, రెండవ అదనపు జిల్లా judge P Mangakumari, POCSO special judge S Umasunanda, principal senior civil judge KKV Bullikrishna, అదనపు civil judge PSV B Krishna Sai Teja, special mobile court judge MD Avutala Parvesh Sheikh మరియు మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు అబ్బినేని విజయ్ కుమార్, బార్ అసోసియేషన్ కార్యదర్శి రాజేంద్ర, ప్రముఖ న్యాయవాదులు అంబుల నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అనే దానికన్నా తో పాటు అంటే ఇంగ్లీష్లో మాట్లాడుకుంటాం, మాటలు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి ఇంగ్లీష్తో పాటుగా కొన్ని అక్షరాల సైజు తగ్గించి కొంతమేర అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంటే బాగుంటుందేమో, తెలుగువారిగా తెలుగు మాట్లాడుకునే వారిగా గర్వపడే విధంగా అందరూ అనుకుంటే బాగుంటుందేమో అని ఒక చిన్న సలహా. భవిష్యత్తులో ఎటువంటి కార్యక్రమాలైనా బార్ అసోసియేషన్ జరుపుతున్న కార్యక్రమాల్లో కొంచెం తెలుగుకి ప్రాధాన్యత ఇవ్వండి, తెలుగులో బాగా మాట్లాడుతుంది, తెలుగులో మాట్లాడుకునే విధంగా ప్రయత్నిద్దాం అని మీ వరకు మీ అందరికీ తెలియజేస్తూ, వాటిలో సవరణలు చేస్తున్నారు. ఆ సవరణలు వచ్చే క్రమంలో అటు మరి ఈ రోజునే మనం ప్రత్యేకంగా చూసాం. భారతీయ శిక్షా స్మృతి కానివ్వండి, అలాగే మిగతా చట్టాలు మార్చిన క్రమం, ఆ క్రమంలో మళ్ళీ మనం అటు మీరు ఇటు మేము వాటిని మళ్ళీ ప్రత్యేకించి వాటిని అమలు చేసే క్రమంలో ఎవరెవరి ఆలోచనల మేరకు, ఎవరెవరి సలహాల మేరకు, అంతిమంగా న్యాయమూర్తుల తీర్పుల మేరకు జరుగుతున్నటువంటి మార్పుని మనం అందరం తీసుకున్నాం.
స్త్రీలు అన్ని రంగాల్లోనూ వారి వారి ప్రతిభని చాటిస్తున్నారు. అది ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మహిళా సాధికారత అనే వాటిని ఏ విధంగా చూడాలి అనుకునేటప్పుడు, జీవితంలో అన్ని రంగాల్లోనూ అంటే social, economic, political and personal domains, వీటన్నిటిలో కూడా వారికి ఇష్టమైన విధంగా వారు ఉండగలరు. అంటే ఎకనామిక్ ఎంపవర్మెంట్ అంటే ఫైనాన్షియల్.
డయాస్ మీద ఉన్న జ్యుడిషియల్ ఆఫీసర్ అందరినీ కూడా ఫస్ట్ మన ప్రోగ్రాంలో మనం సత్కరించుకుందాము. అది అయిన తర్వాత ఇదంతా కూడా మన మహిళా అడ్వకేట్స్, మహిళా జ్యుడిషియల్ స్టాఫే వాళ్ళే పాల్గొంటారండి. కొంత అడ్వకేట్స్కి, లేడీ జ్యుడిషియల్ ఆఫీసర్స్కి జరిగిన పోటీల్లో బహుమతి ప్రదానం కూడా చేస్తారు.